Young tiger ntr ని సముద్ర వీరుడిగా చూపిస్తూ కొరటాల శివ చేస్తున్న సినిమా దేవర. రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ మూవీపై అంచనాలు ఆకాశాన్ని తాకే స్థాయిలో ఉన్నాయి. Anirudh music, N T R acting, Koratala Siva writing, world famous technicians తో దేవర సినిమా స్కేల్ చాలా హ్యూజ్ గా ఉంది. ఇండియన్ స్క్రీన్ పైన మునుపెన్నడూ చూడని విజువల్ గ్రాండియర్ తో దేవర సినిమా తెరకెక్కుతోంది. న్యూ ఇయర్ రోజున దేవర అప్డేట్ వస్తుందని ఈగర్ గా వెయిట్ చేశారు. అభిమానులకు సాలిడ్ కిక్ ఇస్తూ గ్లింప్స్ కన్నా ముందు గ్లింప్స్ అనౌన్స్మెంట్ డేట్ ఇస్తూ మేకర్స్ పోస్టర్ ని రిలీజ్ చేశారు. ఇందులో ntr పడవ పైన నిలబడి ఉన్నాడు. దేవర గ్లింప్స్ జనవరి ఎనిమిదిన రిలీజ్ చేస్తున్నట్టు అనౌన్స్మెంట్ ఇస్తూ బయటకు వచ్చిన పోస్టర్లో ntr లాంగ్ హెయిర్ తో, ఇంటెన్స్ లుక్స్ తో పవర్ఫుల్ గా ఉన్నాడు. ఇప్పటి వరకు ntr ని ఇలాంటి లుక్ లో అయితే చూడలేదు. సముద్రం, అలలు, పడవలతో పోస్టర్ డిజైన్ చేసిన విధానం కూడా బాగుంది. ఇక గ్లింప్స్ బయటకు వస్తే బాక్సాఫీస్ పై దేవర దండయాత్ర మొదలైపోయినట్టే. గ్లింప్స్ నుంచే దేవర ప్రమోషన్ స్టార్ట్ అవనున్నాయి. దేవర హైప్ మరింత పెరగాలి అంటే గ్లింప్స్ ని సూపర్ గా కట్ చేయాలి. మరి కొరటాల శివ ఎలాంటి కట్టుతో ఆడియన్స్ ని మెస్మరైజ్ చేస్తాడో చూడాలి.